అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్లీ తెలుగు వ్లాగర్కి స్వాగతం. ఈరోజు అనదర్ బ్యూటిఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలతో మనందరం కూడా నిన్న చక్కగా పూజ అనేది జరుపుకున్నాం కదండి. పూజ ఎలా చేసుకోవాలి అనే విషయం అందరికీ తెలిసిందే. అంటే 5 ఒత్తులతో చక్కగా దీపారాధన అనేది చేసుకోవాలి. అలాగే 5 దీపాలను వెలిగించుకోవాలి. సాయంత్రం వేళలో కూడా పూజ అనేది చేసుకుని మన ఇంటి గుమ్మం ముందు 5 దీపాలు అనేవి పెట్టుకోవాలి. అలాగే తమలపాకు మీద శ్రీరామ అని రాసుకుని అక్షింతల్ని ఉంచి పూజ అనేది చేసుకోవాలి. ఈ అక్షింతల్ని చాలామంది వృద్ధి చేసుకుంటారండి. వృద్ధి ఎలా చేసుకోవాలి అంటే నార్మల్గా మనం ఇంట్లో అక్షింతలు అనేవి కలుపుకొని ఆవు నేతితో అక్షింతలను తయారు చేసుకుని దానిలో కొన్ని మనకి అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలు కలుపుకొని యాడ్ చేసుకుని వృద్ధి చేసుకోవాలన్నమాట. అయితే ఈ అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతల్ని ఎలా భద్రపరుచుకోవాలి, తర్వాత ఎలా ఉపయోగించుకోవాలి అనే డౌట్ అయితే మనలో చాలామందికి ఉంది కదండి. ఈరోజు వీడియోలో అదే మీతో షేర్ చేస్తున్నాను. మనం ఈ అక్షింతలను వృద్ధి చేసుకుంటాం కదండి. ఆ వృద్ధి చేసుకున్నటువంటి అక్షింతల్ని మనం నిత్య పూజలో ఉపయోగించుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించుకోవాలి. అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలు చాలా శక్తివంతం అండి. అయితే ఈ అక్షింతల్ని భద్రపరచుకోవటానికి కొన్ని నియమాలు అయితే ఖచ్చితంగా పాటించాలి. మనకి ఇష్టం వచ్చినట్లు వాటిని భద్రపరచకూడదండి. దానికి ఖచ్చితంగా కొన్ని నియమాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి భద్రపరచుకోవటానికి మనం ఒక పసుపు రంగు ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. లేదు మీ ఇంట్లో తెలుపు రంగు వస్త్రం ఉంది అనుకుంటే ఆ వస్త్రాన్ని తీసుకోండి. ఇలా తీసుకున్నటువంటి తెలుపు రంగు వస్త్రానికి చక్కగా పసుపులాగా రాసుకుని ఆ పసుపుని ఆరనివ్వండి. లేదంటే మీరు డైరెక్ట్గా పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాన్నైనా తీసుకోవచ్చు. ఈ వస్త్రంలో మనకి ఏవైతే అక్షింతలు ఉన్నాయో మనం వృద్ధి చేసుకున్నటువంటి అక్షింతలు వేసుకోవచ్చు, లేదంటే మనం మిగిల్చుకున్న అక్షింతలు వేసుకోవచ్చు. ఒక మూటలాగా కట్టుకోవాలండి. మూటలా కట్టుకున్న తర్వాత పైన శ్రీరామ అని రాసుకోవాలి. గంధము, పసుపు, కుంకుమతో శ్రీరామ అని రాసుకుని మనం చేసేటటువంటి పూజ గదిలోనే ఇవి భద్రపరచుకోవాలి. బీరువాలో కానీ, కిటికీల్లో కానీ, లేదంటే మనం వాడుతున్న బట్టల్లో కానీ, లేకపోతే కిచెన్లో కానీ అస్సలు భద్రపరచకూడదు అనమాట. మనం తిరిగే ప్రదేశంలో కూడా భద్రపరచకూడదు. మనం పూజా రూమ్ సెపరేట్గా ఉంటే పూజా రూమ్లో మీరు చక్కగా భద్రపరచుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు పూజ ఎక్కడైతే చేస్తారో అక్కడ వాటిల్ని ముడుపులాగా కట్టి ఉంచుకోండి. సో ఇది ఎలా ఉపయోగించాలనేది ఇప్పుడు చూద్దాం. మూటలాగా కట్టినటువంటి అక్షంతలకి మనం నిత్యం పూజ చేసేవాళ్ళు రోజు కూడా పూజ చేసుకుని చక్కగా ఆ మూటకి మీరు ధూపం అనేది చూపించుకోవచ్చండి. లేదు అనుకుంటే కనుక మీరు ఎప్పుడైతే పూజ చేస్తారో అప్పుడు ధూపాన్ని చూపించుకోవచ్చు. అలాగే మీకు మైలు ఉంది, మీకు ఇంట్లో మైలు కానీ లేదంటే మీరు నెలసరి టైంలో కానీ ఆ అక్షంతలను అస్సలు ముట్టుకోకూడదండి.
గాలి కూడా తగలనివ్వకూడదు. అండ్ ఇంకొక నియమం ఏంటంటే అక్షంతలు భద్రపరుచుకోవాలనుకున్నప్పుడు కొంచెం గాలి తగిలేటట్టు చూసుకోండి అక్షంతలకి, లేదంటే అక్షంతలు కొంచెం పాడయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో కాబట్టి మనం ఇవి భద్రపరుచుకునేటప్పుడు, ఉపయోగించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అలాగే మనం ఎక్కడికైనా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు ఈ అక్షంతలను తీసుకుని కళ్ళకు అద్దుకుని శ్రీరామాన్ని తలుచుకుని తల మీద వేసుకుని వెళ్తే ఆ పనులు అనేవి సకాలంలో పూర్తవుతాయండి. అలాగే మనకు అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలు కాబట్టి మీకు పెళ్ళిలో వీటిని ఉపయోగించుకోవాలంటే తలంబ్రాలు వేస్తారు కదండి. సో తలంబ్రాలు తయారు చేసినప్పుడే ఈ అక్షంతలు కొన్ని తలంబ్రాల్లో కలిపి పెళ్ళికి ఉపయోగించుకోవచ్చు అనమాట. చాలా మంచిదండి. మనం అలాగే భద్రాచలం నుంచి తెచ్చుకున్నటువంటి అక్షింతలను కూడా చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు. ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ అక్షింతలతో మీ పిల్లల్ని ఆశీర్వదించినా కూడా చాలా మంచిదండి. వాళ్ళ జీవితం అనేది చాలా బాగుంటుంది, వృద్ధి చెందుతుందన్నమాట. అండ్ అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే గృహప్రవేశం చేసుకునేవారు లేదంటే ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వారు కూడా ఇంట్లో పాలు పొంగించుకొని చక్కగా ఈ 2-3 అక్షింతలను తీసుకుని ఆ పాలు పొంగే పాలల్లో వేసినట్లయితే కూడా ఇల్లు సకాలంలో తొందరగా కట్టుకుంటారండి. అలాగే ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేసుకున్న వారు కూడా ఇలాగా నియమం అనేది పాటించవచ్చు. ఇలా మనం ఉపయోగించుకుంటే చాలా మంచిదండి. పవిత్రంగా చూసుకున్నటువంటి అక్షంతల్ని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరామాని తలుచుకుంటూ ఈ అక్షంతలను ఉపయోగించుకుంటే మనకి ఎన్నో విధాలమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. అయితే భద్రపరచుకోవటం ఈ విధంగా భద్రపరచుకోవాలన్నమాట. అందరూ కూడా నిన్న చక్కగా పూజ అనేది చేసుకున్నారని అనుకుంటున్నాను. సో ఇంకా నేనైతే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను టిఫిన్ సెక్షన్లోకి వచ్చేసానండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఆయకుడం వేస్తున్నాను అనమాట. సో నేను మొన్న ఇడ్లీ బ్యాటర్ అనేది కలుపుకున్నాను కదా, సో అది ఆయకుడం కింద వేస్తున్నాను. నాకు ఎందుకోనండి ఇడ్లీ కంటే ఆయకుడం చాలా ఈజీగా అయిపోతుందని అనుకుంటే, ఆయకుడం అంటే ఏం లేదండి, ఆవిరికుడం. చాలామందికి ఇది తెలియచ్చు, తెలియకపోవచ్చు, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకుని మనం కలుపుకున్నటువంటి ఇడ్లీ పిండి ఏదైతే ఉందో అది కొంచెం హాఫ్ వరకు వేసి దీని మీద జీలకర్ర కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో హనీ తినదనమాట, సో అందుకని స్ప్రెడ్ చేయలేదు. కొంచెం మందంగా ఉన్న గిన్నెని తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసి దాని మీద స్టాండ్ పెట్టి మనం ఏదైతే బ్యాటర్ ఉన్న గిన్నె ఉందో అది అందులో పెట్టేయాలన్నమాట. పైన మూత పెట్టేసుకోవాలి. సో చాలా ఈజీగా అయిపోతుందండి. మన ఇడ్లీ కంటే కూడా ఈ ఆవిరి కుడుము అనేది చాలా చాలా తేలిక అనమాట. కాబట్టి మనకి ఎక్కువ గిన్నెలు కూడా వాష్ చేసుకోవాల్సిన పని ఏమి ఉండదు. అండ్ చాలా బలం కూడా పిల్లలకి. సో ఇది నేను కేక్ లాగా స్పాంజ్ లాగా అవుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. బట్ నాకు ఇక్కడ క్లిప్పింగ్స్ ఎందుకో మిస్ అయ్యాయండి. పూర్తి వీడియో తీశాను, అంటే ఉడికిన తర్వాత కూడా తీసాను అనమాట. బట్ ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఈసారి ఖచ్చితంగా చూపిస్తాను ఎలా వేయాలి, ఎలా వస్తుంది అనేది కూడా. సో దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. పల్లీ చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, టమాటో కొత్తిమీర చట్నీ కానీ, సో ఏదైనా కూడా టేస్టీగా ఉంటుంది. బట్ మా ఇంట్లో అయితే పల్లీ చట్నీ ఎక్కువగా తింటారు కాబట్టి పల్లీ అలాగే పప్పుల చట్నీ చేస్తున్నాను అనమాట.
సో చాలా టేస్టీగా ఉంటుందండి ఆవిరి కుడుం. మీలో ఎవరైనా తెలిసి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతమందికి తెలుసు అనేది. సో ఇక మేమైతే ఇంకా బయటకు అయితే వెళ్ళేసామండి. ఈరోజు పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంక ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఇంకా మేము పిల్లల్ని తీసుకుని బయటకు అయితే వెళ్ళామన్నమాట. సో మాకు ఇక్కడ దగ్గరలో మాల్ ఉందండి, అది రాయచందని మాల్ అనమాట. ఇక్కడ కొంపల్లిలో ఉంటుంది. సో చాలా బాగుంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ రైడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. పిల్లలు ఆడుకునే గేమ్స్ ఇవన్నీ కూడా ఉంటే హనీని మా నిధిని తీసుకువెళ్ళాము. సో ఇక్కడ ఈ రైడ్ అయితే చాలా బాగుందండి. ఉదయ్ ఆర్డర్ కానీ చాలా టఫ్ అనమాట. మాకు టైం కుదిరిన ప్రతిసారి కూడా పిల్లల్ని తీసుకువెళ్తూ ఉంటామండి. మాకైతే బాగా నచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. మీలో దగ్గరగా ఎవరైనా ఉన్నారనుకుంటే ఆ మాల్కి వెళ్ళండి, బాగుంది. అండ్ దీంట్లో కూడా మనకి కార్డ్స్ ఫెసిలిటీ కూడా ఉన్నాయన్నమాట. అంటే మనకి 600 నుంచి 2000, 5000 ఇట్లా మనకి కార్డ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అది మనకి వ్యాలిడిటీ ఉంటుందన్నమాట, 6 months, 1 year ఇట్లాగా.
ఆ వ్యాలిడిటీలో మీరు ఎప్పుడైనా కూడా ఈ మాల్కి వచ్చి చక్కగా గేమ్స్ అనేవి ఆడుకోవచ్చు అనమాట. సో ఈ రైడ్స్ అయితే చేసామండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి కొంపల్లిలో ఉందండి. కొంచెం డీమార్ట్కి దగ్గరలో ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కొంపల్లికి దగ్గరగా ఉండే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. అండ్ ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మేము ఫ్లిప్కార్ట్లో ఒక స్టాండ్ బుక్ చేసామండి. యాక్చువల్లీ ఏమైందంటే టీవీ ఒకటి అన్బాక్సింగ్ చేశాను కదా, సో అది ఎవరైనా చూడలేదనుకుంటే ఒకసారి చూడండి. తోషిబా టీవీ అనమాట. సో దాని ఫుల్ రివ్యూ కావాలి అనుకుంటే కనుక నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. కమెంట్ సెక్షన్లో చెప్పండి, డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. అయితే టీవీ ఉన్న టీవీ వచ్చేసి మేము బెడ్రూమ్లో ఫిక్స్ చేసుకుందాం అనుకున్నాము. ఇప్పుడు వచ్చిన టీవీ వచ్చేసి హాల్లో పెట్టుకోవాలనుకున్నాం అనమాట. ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే మేము బెడ్రూమ్లో ఫిట్ చేసుకోవటానికి గోడకి మనం ఫిక్స్ చేసుకోవాలంటే మేకులు అనేవి ఖచ్చితంగా కొట్టాలి. సో అవి మేకులని ఫిక్స్ చేసి అదంతా పెద్ద ప్రాసెస్ అవుతుంది. అండ్ ఇంటి ఓనర్లకు కూడా కొంచెం ఇబ్బంది కలుగుద్ది కదండి. అందుకని చెప్పి ఇంకా మేము డిసైడ్ అయ్యి ఈ టీవీ స్టాండ్ అనేది తెప్పించుకున్నాము. సో ఇది మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. అండ్ బయట కూడా వెళ్ళి అడిగితే కొంచెం కాస్ట్ అనేది ఎక్స్పెన్సివ్గా చెప్పారండి. బయట చేయిద్దాం అనుకుంటే అది 5500 అవుతుందని చెప్పారు. బయటకు వెళ్ళి షోరూంలోకి వెళ్ళి అడిగితే అక్కడ వచ్చేసి అది కూడా ఒక 4 అలా చెప్పారనమాట. సో ఇంకా మాకు ఇది ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉందండి. సో ఇది మేము తీసుకున్నాము. 2800, 2500 పడింది. కానీ చాలా బాగా అనిపించింది అనమాట. మనకి హైట్ వైజ్ బాగుంది అండ్ అంతా బాగుంది. కాకపోతే కొంచెం ఫిక్స్ చేసుకోవడమే కొంచెం టఫ్గా అనిపించిందండి. అంటే మనం బిగించుకోవాలి కదా, సో అది కొంచెం టఫ్గా అనిపించింది. అంటే ఫస్ట్ చూసుకోవాలన్నమాట, మనం దేనికి ఏది ఫిక్స్ చేయాలి అనేది ముందుగానే ఒక అంచనాకు వచ్చిన తర్వాత మనం బిగించుకుంటే చాలా మంచిది. లేదంటే క్లమ్జీ అయిపోయి మొత్తం అంతా ఖరాబ్ అవుతూ ఉంటుంది.
అది ఒకటి కొంచెం ప్రాబ్లం అనిపించింది. బట్ అదర్వైజ్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు ఎలా బిగించాలనేది. సో మనకి ఎలా లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుందండి ఇది ఫిక్స్ చేసుకోవటానికి. సో అదర్వైజ్ అంతా కూడా చాలా బాగుంది. మనకి వుడ్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మేము వుడ్ తెప్పించుకోవటం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం. ఫస్ట్ వచ్చేసి మేము అమెజాన్లో బెడ్ అనేది ఆర్డర్ చేసాము. బెడ్ కూడా బాగుంది, బాగా వచ్చింది అనమాట. కానీ చాలా టైం పట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్లిప్కార్ట్లో మేము ఇది స్టాండ్ అనేది తీసుకున్నాము. వుడ్ కూడా బాగానే ఉందండి, మన్నిగ్గానే అనిపించింది. అండ్ ఇది ఫిక్స్ చేస్తున్నారనమాట ఉదయ్. సో ఇది దీని మీద పెట్టుకుంటే ఏంటంటే మనకి బాగుంటుంది అండ్ మనకి మేకులు కొట్టవలసిన పని కూడా ఉండదన్నమాట. ఇప్పుడు మొన్న తీసుకున్నది 65 ఇంచెస్ వచ్చేసి మేము హాల్లో పెట్టుకున్నాము. సో ఇప్పుడు ఉన్న 43 ఇంచెస్ టీవీ వచ్చేసి మేము బెడ్రూమ్లో ఫిక్స్ చేసుకుంటున్నాం అనమాట. సో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యేలోపు నేను మిగిలిన కిచెన్ వర్క్ అంతా కూడా చేసేసుకున్నాను. ఉదయ్ అయితే ఈ వర్క్ అనేది చేస్తున్నారనమాట. సో ఇదంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 9:30 అయిందండి. సో ఇంకా మేము డిన్నర్ అదంతా కూడా చేసేసాము. సో ఫైనల్గా లుక్ ఈ విధంగా ఉందండి, బాగుంటుంది. అండ్ మనకి ఎంతైతే స్పేస్ కావాలో అంత స్పేస్ ముందుగానే మనం తెలుసుకుని అది దాని మెజర్మెంట్ ప్రకారం మనం ఆర్డర్ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో నాకైతే బాగా అనిపించింది. రివ్యూస్ కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే ఫిట్టింగే కొంచెం టఫ్ అనిపించింది. సో డిన్నర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా రాముల వారిని ఊరేగిస్తున్నారండి, అది కూడా చూస్తున్నాము. ఈ విధంగా బాజా భజంత్రీలతో చక్కగా ఊరేగిస్తున్నారనమాట. సో ఇల్లంతా కూడా పండగ వాతావరణంలా ఉంది అండ్ ఊరంతా కూడా ఒక పెద్ద ఉత్సవం జరుపుకున్నట్టు ఉందండి. చాలా చాలా బాగుంది. ఊరంతా చాలా మంచిగా కన్నుల పండుగగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా బాణసంచ కూడా కాలుస్తున్నారు, అదే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా టీవీ అయితే ఇక్కడ మేము ఇలా ఫిక్స్ చేసామండి, అంటే బెడ్కి ఎదురుగా మేము ఫిక్స్ చేసామన్నమాట. సో ఈ విధంగా ఉంది. I hope ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను, ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Have a nice day.